గత 2 రోజులుగా సోషల్ మీడియాలో వస్తున్నటువంటి సాక్షి ఛానల్ కూడా దీని మీద స్పందించి చాలా చక్కగా న్యూస్ వేయడం జరిగింది. నేను సాక్షి ఛానల్ వారికి ఒకటే తెలియజేస్తున్నాను. అయ్యా సాక్షి ఛానల్ వారు, సంవత్సరానికి 100 కోట్ల రూపాయలు ఒక ఎమ్మెల్యే సంపాదిస్తే, మరి 20 సంవత్సరాలుగా చేసినటువంటి మీ ఎమ్మెల్యే తెల్లం బాలరాజు 20 సంవత్సరాలకి ఎన్ని వేల కోట్లు సంపాదించాలని నేను సూటిగా మిమ్మల్ని ప్రశ్న చేస్తున్నాను. ఈరోజు ఏదో మాటల్లో మాట మాట్లాడుకునేటువంటి ఒక సంభాషణ తీసుకొచ్చి సోషల్ మీడియాలో పెట్టి సునకానందం పొందుతున్నటువంటి ఏదైతే సాక్షి ఛానల్ వారికి నేను తెలియజేస్తున్నాను, రేపు మేము కూడా అధికారంలో ఉన్నాం. తెల్లం బాలరాజు అనేటువంటి వ్యక్తి 20 సంవత్సరాలు బట్టి ఏ పనులు చేశాడు, ఏం చేశాడు, ఎక్కడెక్కడ ఏం సంపాదించాడో త్వరలోనే మొత్తం బయటకు లాగుతాం. మీరేమీ సునకానందం పొందవసరం లేదు సాక్షి వారికి. మేము అప్పుడు ఇలాగే ఒక 100 ఛానల్స్ని పిలిచి అయ్యగారు భాగవతం మొత్తం కూడా బయట పెట్టేటువంటి పరిస్థితి వస్తుంది. మీరేం కంగారు పడద్దు. అలాగే ఈరోజు ఎన్డీఏ కూటమిని దెబ్బ కొట్టడానికి, అలాగే ఇక్కడ ఉన్నటువంటి పరిస్థితులను ఇంకా అంటే నాయకుల్లో ఒక అసహనాన్ని తీసుకురావడానికి ఈ విధంగా సునకానందం పొందుతున్నటువంటి సోషల్ మీడియా వారికి మేము తప్పకుండా బుద్ధి చెప్తాం. అలాగే అధిష్టానానికి కూడా ఇది మెసేజ్ పాస్ చేయడం జరిగింది. సంవత్సర కాలం నుంచి కూడా ఏం చేయకూడదు, ఒక ఏజెన్సీ ప్రాంతంలో ఎన్నడూ లేని విధంగా భయంకరమైనటువంటి అనేక సంఘటనలు జరుగుతున్నాయని అని యూట్యూబ్ ఛానల్ వారు ప్రచురిస్తే దానికి కూడా గట్టిగా సమాధానం చెప్పి వారిని కూడా జైల్లో కూర్చోబెట్టే పరిస్థితి తీసుకొచ్చాం. అలాగే మీరు కూడా ఏం కంగారు పడవసరం లేదు, మీకు కూడా సమయం దగ్గర పడింది, మీరు కూడా అదే పరిస్థితిలో ఉంటారని మరొకసారి తెలియజేస్తున్నాం. అలాగే ఈరోజు ఎన్డీఏ కూటమి పోలవరం నియోజకవర్గంలో చూస్తున్నటువంటి అభివృద్ధిని ఓర్చుకోలేక, అలాగే సంవత్సర కాలంలో ఎంత అభివృద్ధి చేశామో, వాళ్ళు 5 సంవత్సరాలు 50 లక్షల రూపాయలు సీసీ రోడ్లు పోస్తే, నేను ఒక సంవత్సర కాలంలో 57 కోట్ల రూపాయలు నేను సీసీ రోడ్లు పోయడం జరిగింది. అలాగే పోలవరం ప్రాజెక్ట్ని గాలికి వదిలేస్తే నేను సుమారు 1000 కోట్ల రూపాయలు R&R package ఇప్పించడం జరిగింది. అలాగే హైవేలు కానీ, అలాగే నిరుపేదలకు ఇల్లు కానీ ఈరోజు, అలాగే పంచాయతీకి సంబంధించి ప్రతి ఒక్క డెవలప్మెంట్ కానీ, అలాగే ప్రతి ఒక్కటి కూడా మేము ఈరోజు చేసుకుంటూ ముందుకు వెళ్తున్నాం. ఈరోజు నియోజకవర్గంలో నేను గెలిచిన దగ్గర నుంచి 151 CMRF relief ఫండ్లు ఇవ్వడం జరిగింది. ఇలాంటివన్నీ కూడా ప్రజలకు చేరువవుతున్నాం, ప్రజలకు మంచి చేస్తున్నాం, ప్రజలకు దగ్గర అవుతున్నాం అనేటువంటి ఒక ఆలోచనతో ఈరోజు సోషల్ మీడియాలో అసభ్యంగా మాట్లాడుతూ, అలాగే ఏదో ఎవరో మాట్లాడినటువంటి మాటల్ని పోస్ట్ చేసి సునకానందం పొందుతున్నటువంటి వారికి త్వరలోనే బుద్ధి చెప్తాం. అలాగే ఈరోజు ఇలాంటి ఏవో న్యూస్లు వచ్చినాయని మేము భయపడే పరిస్థితి ఉండదు. ఇలాంటి తాకటాకు చప్పుళ్ళకి ఇక్కడ పోలవరం ఎమ్మెల్యే, జనసేన ఎమ్మెల్యే భయపడే ప్రసక్తి ఉండదని మరొకసారి తెలియజేస్తూ, తప్పకుండా వీటన్నిటికి కూడా పునిస్టాప్ అనేది పడద్ది. తప్పకుండా వీరందరికీ కూడా బుద్ధి చెప్పేటువంటి కార్యక్రమం కూడా వస్తుందని మేము మరొకసారి తెలియజేస్తూ సెలవు తీసుకుంటాం. మీరు అడగాలి, మీరు అడిగితే నేను చెప్తాను.
నేను అడుగుతాను.
నేనేం చెప్పను, నేను చెప్పినట్టు ఉంటుంది. మళ్ళీ
అవినీతి అని దుష్ప్రచారం జరుగుతుంది, సోషల్ మీడియాలో ప్రచారం జరుగుతుంది.
డబ్బులు లెక్క పెట్టుకోవాలంట. మీరు త్వరగా వదిలితే డబ్బులు లెక్క పెట్టుకుంటాను.